స్వేచ్ఛ ఆడంబరం. రైతు రంగయ్యకు రెండు ఎద్దులుండేవి. ఒకటి నల్లది, మరొకటి తెల్లది. వాటితో తనకున్న నాలుగు ఎకరాల్లో వ్యవసాయం చేసేవాడు. తెల్ల ఎద్దుకు బద్ధకం ఎక్కువ. ఎప్పుడూ పని ఎలా తప్పించుకుందామా అని చూసేది. నల్ల ఎద్దు మాత్రం చాలా కష్టపడి పనిచేస్తుండేది. ఒకసారి అది కొట్టంలో ఉండగా ఒక కోతి వచ్చింది. వస్తూనే నల్ల ఎద్దు పడుకొని ఉంటే దానిపైకెక్కి కూర్చొని గంతులు వేస్తూ, నేనుండే అడవిలో పనే ఉండదు, కావాల్సినంత తిండి, అంతకన్నా ఇంకేం కావాలి, అంతేకాదు బోలెడంత స్వేచ్ఛ కూడా లభిస్తుంది అక్కడ అంటూ వాటికి ఆశ కలిగించింది. అయితే నేను ఈ పని చేయలేను బాబోయ్, ఎంచక్కా నేను అడవికి వెళ్ళిపోతా అంటూ తెల్ల ఎద్దు నల్ల ఎద్దుతో చెప్పింది. నీ ఇష్టం, కానీ ఈ వానరం మాటలు పూర్తిగా నమ్మకు. అక్కడ అంత స్వేచ్ఛ ఆహారం దొరికితే అది ఇక్కడికెందుకు వచ్చినట్టు? కొత్త వాళ్ళ మాటలు వెంటనే నమ్మేయకూడదు. ఈ విషయం నీకు తెలియదా అని హితవు చెప్పబోయింది. ఏమైనా సరే నేను మాత్రం ఇక్కడ ఉండలేను బాబు, అడవికి వెళ్ళిపోతా, అక్కడ హాయిగా స్వేచ్ఛగా జీవిస్తాను అంది. సరే వెళ్ళు, నీ ఇష్టం. వినని వారికి చెప్పినా అర్థం కాదు. అది సరేలే, రైతు వద్ద పని చేయకూడదని నిర్ణయించుకున్నాక ఆ రైతు కట్టిన గంట మాత్రం ఎందుకు, అది తీసివెళ్ళు అంది నల్ల ఎద్దు. భలే చెప్తున్నావే, ఇది మెడలో ఉంటే నాకెంత అలంకారమో. చాలా కాలానికి తెచ్చి కట్టాడు. కొద్దిమందే మనలాంటి పశువులకు ఇలాంటి అలంకారాలు చేస్తారు. అలాంటిది నా మెడలో గంట తీసేయమంటున్నావే. ఇంతకాలం రైతుకు చాకిరీ చేసినందుకన్నా ఆ మాత్రం గంట కూడా ఉంచుకోవద్దా ఏంటి? అయినా నీకెందుకు అంత ఈర్ష్య అంది తెల్ల ఎద్దు. ఈర్ష్య కాదు పాడు కాదు, స్వేచ్ఛగా జీవించాలనుకుని వెళ్తున్నావు కదా, మధ్యలో ఆ గంట ఎందుకు అడ్డం? స్వేచ్ఛగా జీవించాలనుకునే వారికి ఆడంబరాలు అవసరం అంటావా అంది నల్ల ఎద్దు. ఏమీ కాదు, స్వేచ్ఛ కోరుకునే వారికి ఆడంబరం మరింత అందాన్ని తెచ్చిపెడుతుంది. అయినా మెడలో గంట నా ఇష్టం, నే వెళ్తున్నా అంటూ అడవికి పయనమైంది తెల్ల ఎద్దు. అది అడవిలోకి అడుగు పెట్టి పెట్టగానే దాని మెడలోని గంట శబ్దానికి జంతువులన్నీ బెంబేలెత్తి అటూ ఇటూ పరుగులు తీశాయి. దీంతో తెల్ల ఎద్దు నవ్వుకుంది. అబ్బో, నన్ను చూసి జంతువులు కూడా భయపడుతున్నాయే, ఆ మాత్రం భయపడాలిలే అంటూ ఇంకా ముందుకెళ్ళింది. తెల్లారింది. రంగయ్య లేచి కొట్టంలో తెల్ల ఎద్దు కనబడపోయేసరికి ఆందోళన పడ్డాడు. దాన్ని వెతుకుతూ అడవిలోకి వెళ్ళాడు. అలా వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్తుంటే రైతుకు గంట శబ్దం లీలగా వినిపించింది.
అటువైపు అడుగులు వేస్తూ వెళ్ళాడు. అక్కడ తెల్ల ఎద్దు పడుకొని ఎంచక్కా పచ్చిగడ్డి నెమరు వేస్తూ కనిపించింది. ఆనందంతో దాని వద్దకెళ్ళి పలుపు తాడును మెడకు కట్టి లాగాడు. తెల్ల ఎద్దు లేవకుండా మొరాయించింది. దీంతో రంగయ్య కట్టె తీసుకొని రెండు దెబ్బలేశాడు. కదలకపోతే ఇంకా కొట్టేటట్టున్నాడనుకొని తెల్ల ఎద్దు రైతు వెంట ఇంటికి దారితీసింది. ఇంటికొచ్చాక తెల్ల ఎద్దు మెడలో రంగయ్య ఒక పెద్ద దుంగను వేలాడదీశాడు. ఇప్పుడు ఎలా వెళ్తావో చూస్తా అంటూ దాని వీపుపై ఒక్క చరుపు చరిచాడు. అలా వేలాడదీయడం వల్ల పశువులు ఎక్కువ దూరము ఎక్కువ వేగంగా పరిగెత్తలేవు. అందుకని అవి తప్పించుకోకుండా ఉండడం కోసము అలా దుంగల్ని కడతారు పశువుల మెడల్లో. నువ్వు చెప్పింది నిజమే. స్వేచ్ఛ కావాలనుకున్నప్పుడు ఆడంబరం వదిలేయాలి. తేరగా తినాలనుకున్నా, అందుకే నాకు ఈ గతి అంటూ కన్నీరు పెట్టింది తెల్ల ఎద్దు. ఇప్పుడు రెండవ కథ విందాం. అమ్మ మాట. ఓ పిచ్చుకకు రెండు పిల్లలున్నాయి. ఒక దాని పేరు చిక్కి, మరొక దాని పేరు బుక్కి. చిక్కి చాలా బుద్ధిమంతురాలు, తల్లి చెప్పినట్లు వింటుంది. బుక్కి మాత్రం ఎడ్డమంటే తెడ్డమనే రకం. అక్కతో ఎప్పుడు దెబ్బలాడుతుండేది. పైగా అమ్మ మాట అస్సలు వినేది కాదు. వాటికి రెక్కలొచ్చాయి. క్రమేపీ గూటి మీదకు ఎగరసాగాయి. తల్లి కోసం గూటి వద్ద ఎదురు చూస్తూ ఒక కొమ్మ మీద నుండి మరో కొమ్మ మీదకు వెళ్ళసాగాయి. పిల్లలు పెద్ద కావడం తల్లికి సంతోషమే కదా. పిచ్చుక కూడా రెండింటి దగ్గరకు తీసుకొని ముద్దు పెట్టుకొని, మీకు ఆకాశంలోకి ఎగరడం వచ్చింది, ఇంకా నేను ఆహారం తేనవసరం లేదు, మీ మీదకు మీరు నాతో రావచ్చు. ముందుగా ఆహారం దొరికే స్థలాలను చూపిస్తాను, ఈరోజు విశ్రాంతి తీసుకోండి అని గూట్లోకి చేరుకుంది. మరునాడు ఉదయమే పిల్లల్ని లేపి రాజుగారి తోటలోకి వెళ్తున్నాం. ఆ తోట నిండా పచ్చిగడ్డి చెప్పలేనంత ఉంది. ఆ గడ్డిలో రకరకాల పురుగులు, గింజలు బోలెడు దొరుకుతాయి. మీకు ఓపికన్నంత వరకు తినొచ్చు, రండి వెళ్దాం అంది. నేనేం రాను, తోటలోకి ఎందుకు రావాలి అని అంతఃపురంలోకి వెళ్ళింది బుక్కి. విశాలమైన గదులు, పట్టు చీరలు, తివాచీలు, నగీషితో చేసిన తలుపులు, బల్లలు, రంగురంగుల దీపాలు ఇలా అనేకం చూసుకుంటూ రాణిగారి విలాస మందిరంలోకి వెళ్ళింది. అక్కడ దానికి పెద్ద అద్దం కనిపించింది. అద్దంలో మరో పిట్ట కనిపించింది. ఎవరూ రాని ప్రదేశంలోకి నేనే ముందు వద్దామనుకుని వచ్చాను, కానీ నాకంటే ముందే ఓ పిట్ట వచ్చిందే. ఇది ఎక్కడి నుండి వచ్చిందబ్బా? దీని పేరేంటో, ఊరేంటో, దీని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలి అని రివ్వున వెళ్ళి అద్దం ముందు వాలింది. ఏయ్, ఎవరు నువ్వు? నీ పేరేంటి అంది దబాయిస్తూ.
అద్దంలోని పిచ్చుక కూడా అలాగే ప్రశ్నించింది. అమ్మా, ఎంత పొగరు నీకు, నన్ను ఊరు పేరు అడుగుతావా నువ్వు చెప్పకుండా అంది పిచ్చుక. ఎదురుగా ఉన్న పిచ్చుక కూడా అలాగే అనడంతో కాస్త శాంతించి, నా పేరు బుక్కి, నా అక్క పేరు చిక్కి, మేం దగ్గరలోని అడవిలో తుమ్మ చెట్టు మీద గూడు కట్టుకొని ఉంటున్నాం అంది. అద్దంలోని పిచ్చుక కూడా అలాగే అనడంతో, నేను ఏమంటే నువ్వు అదే అంటావా, ఎంత అహంకారం నీకు అని ముక్కుతో పేట్టుమని పొడిచింది. తిరిగి పిట్ట కూడా పొడిచినట్టు అనిపించింది. హా, నన్నే పొడుస్తావా, నిన్నివాళ వదిలిపెట్టను, చంపి తీరుతాను అని కసికొద్దీ పొడవసాగింది. ఇలా తిడుతూ ఎగిరెగిరి అద్దం మీద తంతు సాయంత్రం దాకా హోరాహోరీగా పోట్లాడింది. తన్ని తన్ని కాలు నొప్పిలేశాయి. పొడిచి పొడిచి ముక్కంతా రక్తమైంది. అలా సాయంత్రం దాకా పోట్లాడుతూనే ఉంది. రాణిగారి గదిని అలంకరించడానికి దాసీలు రావడంతో భయమేసి కిటికీలోంచి రివ్వున ఎగురుతూ ఇంటికి చేరుకుంది. అప్పటికే అమ్మ అక్క కూర్చొని కులాసాగా కబుర్లు చెప్పుకుంటున్నారు. ముక్కుకున్న రక్తం చూసి, ఏమైంది బుక్కి, శత్రువుల చేతిలో చిక్కావా అంది ఆందోళనగా ముక్కు కంటిన రక్తాన్ని తుడుస్తూ. లేదమ్మా, నేనంత తెలివి తక్కువ దాన్నా చిక్కడానికి? అంతఃపురంలోకి వెళ్ళానా, అక్కడ ఒక గదిలో అచ్చం నాలాంటి పిట్టే కనిపించింది. నాకంటే ముందుగానే వెళ్ళి అక్కడ కూర్చుంది. నాకు కోపం వచ్చింది, అయినా తమాయించుకున్నాను. ముందు మర్యాదగా పేరు అడిగాను. అది తిరిగి నన్ను అడిగింది. సరే, దీనికింత పొగరా అని చెప్పాను. అది కూడా నేను చెప్పినట్టు చెప్పింది. నాతో తమాషా ఆడుతున్నావా అంటూ ముక్కుతో ఒకటిచ్చాను. అది ఇచ్చింది. ఎగిరి తన్నాను, అది ఎగిరి తన్నింది. నాకు ఇంకా పౌరుషం పొడుచుకొచ్చింది. దాంతో హోరాహోరీగా దెబ్బలాడాను. దాని ముక్కు కూడా రక్తమైంది. ఇంతలో దాసీలు రావడంతో బతికిపోయింది. లేకుంటే ఇవాళ నా చేతిలో చచ్చిపోయేదే అంది ఆవేశపడుతూ. బుక్కి చెప్పిన సంగతి విని పడి పడి నవ్వింది తల్లి. ఎందుకమ్మా నవ్వుతావు, నేను పోట్లాడలేనా? ఇదిగో గాయం కూడా అయింది అంది. అది మరో పిట్ట కాదు బుక్కి, నీ ప్రతిబింబం. అచ్చం నీ మాదిరిగానే ఉంటుంది. ఆ తెల్లని ఎత్తైన దాన్ని అద్దం అంటారు. మనం దాని ముందు నిలబడి ఏం చేస్తే అది కూడా అలా చేస్తుంది. నీ ప్రతిబింబంతో రోజంతా దెబ్బలాడావన్నమాట అంది నవ్వాపుకోవడానికి ప్రయత్నిస్తూ. అద్దమా, ఇంతకు ముందెప్పుడు అలాంటిది చూడలేదమ్మా అంది సిగ్గుపడుతూ. ఇవాళే కదా మీరు గూట్లోంచి బయటికి వచ్చింది. రేపు అంతఃపురం తీసుకెళ్ళి మీకు అద్దం చూపిద్దామనుకున్నాను. నువ్వు నా మాట వింటేనా?
ఇవాళే వెళ్ళి దెబ్బలాడి వచ్చావు అంది నవ్వుతూ. సారీ అమ్మా, నాకు దాని గురించి తెలియదు అంది. అందుకే తల్లి చెప్పిన మాట వినాలి అనేది. ఇంతకు అక్కడేమన్నా తిన్నావా లేదా? అదేనమ్మా, ఏమన్నా దొరుకుతుందేమో అని వెతుకుతుంటే ఆ పిట్ట కనిపించింది. నాకు కోపం వచ్చింది. ఏం తినలేదమ్మా, ఆకలి అవుతుంది అంది తల్లి ఒడిలో వాలిపోతూ. నాకు తెలుసు చిన్న, నువ్వు ఆకలిని వదిలేసి ఏమేమో చేస్తావని, అందుకే నీకోసం రెండు మిడతలు తెచ్చాం అంది దాచిపెట్టిన ఆహారాన్ని నోటికి అందిస్తూ. మా మంచి అమ్మ, ఇక నుంచి నువ్వు చెప్పినట్టే వింటానమ్మా అంది ప్రేమగా. ఈ కథలు ఇంతటితో ముగిశాయి. మీకు నా కథలు కనుక నచ్చినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసి లైక్ అండ్ షేర్ చేయండి. Thank you.